ముందుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా మరి ఈరోజు ఇంపార్టెన్స్ ఏంటంటే ఉపాధ్యాయుల దినోత్సవం రోజు డాక్టర్ సర్వేపల్లి రాజు మరొక సోదర సంఘమైనటువంటి టీయూటీ ఫర్ సోదరి సార్ కూడా వేదిక మీకు ఆహ్వానం. విచ్చేసినటువంటి అతిథులకు, మండల విద్యాశాఖ అధికారికి, గెజిటెడ్ హెడ్ మాస్టర్స్కు, అదేవిధంగా మండలం నుంచి విచ్చేసిన ఎంఆర్సి సిబ్బందికి, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి మండల విద్యాశాఖ తరపున మండల విద్యాశాఖ అధికారి ఆంజనేయ సార్ గారికి, మరి నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మండల తహసీల్దార్ గారు అయినటువంటి శ్రావణ్ సార్ గారికి. ఓ అంటే ఆపరేటర్, డి అంటే డిస్ట్రాయర్, అంటే జనరేటరు అన్న సృష్టించేవాడు మనమే, ఏర్పాటు చేసేది మనమే, ఆపరేట్ చేసేది మనమే. అట్లాగే కొంత విద్యార్థులు డిస్ట్రాయ్ అయినా కూడా దానికి మనం కానీ, అంటే అంత మహాశక్తి, ఆ మహేశ్వరుడికి ఉన్న శక్తి కూడా మనకే ఉంది. కాబట్టి నిజంగా మరి ఇంత పవిత్రమైన వృత్తిలో ఉన్నాం కాబట్టి తప్పకుండా నేను ఒక సంఘపాధ్యుడిగా చెప్తా ఉన్నాను. మన దగ్గర రెంజల్ మండలంలో హై స్కూల్స్లో తీసుకున్న, యూపీఎస్లో తీసుకున్న, పిఎస్లో తీసుకున్న ఒక మంచి ఉపాధ్యాయ వర్గం లోకం మన మండలంలో ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అందరూ కూడా కమిట్మెంట్తో ఒక నిబద్ధతతో పనిచేసేటువంటి టీచర్స్ మన మండలంలో పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే రెంజల్ మండలం ఎంత అంటే ఇంటీరియరు, ఇక్కడ బస్ ఫెసిలిటీస్ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వెళ్ళడానికి బస్ ఫెసిలిటీ లేనటువంటి సందర్భంలో కూడా నిజామాబాద్ నుంచి మన మండలానికి మహిళా టీచర్స్ చాలామంది కూడా నిజామాబాద్ నుంచి వస్తూ ఉంటారు. చూస్తున్నాం, చాలా పర్ఫెక్ట్గా వాళ్ళ సమయానికి కార్ను అరేంజ్ చేసుకునో, కారులోనో లేకుంటే ప్రైవేట్ వెహికల్లో, ఆటోల్లో, జీపుల్లో వాళ్ళు టెన్షన్గా సమయానికి వస్తూ ఉన్నారు సార్. నిజంగా కూడా మన మండల విద్యాశాఖ అధికారి గారు కూడా చక్కటి మంచి డిసిప్లైను, మంచి పని చేసేటువంటి ఎంఈఓ గారు ఉన్నారు. ఆ ఎంఈఓ గారికి తగ్గట్టుగా మరి టీచర్స్ కూడా ఉన్నారు మన మండలంలో.
ఎందుకంటే ఫస్ట్ టైం ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక మంచి కార్యక్రమంలో పాల్గొన్నాం. The first నాకు ఎందుకంటే చాలా గొప్పగా అనిపిస్తుంది. అంటే మనం ఇంతమంది ఉపాధ్యాయుల సమక్షంలో ఇంత గొప్పగా అంటే ఆ జీవితంలో ఒక మరపురాని సంఘటనే. ఓకే, అందుకు నేను మీతోటి మీ అందరి మధ్య ఆ సంఘటన రావడం అనేది, అది కూడా నా సొంత మండలం రావడం అనేది, ఈ కార్యక్రమానికి సార్ ఇట్లా పొద్దునే చెప్పాను సార్, సార్ మన కార్యక్రమం సార్ మండల కార్యక్రమం టీచర్స్ అంటే వస్తానన్నాడు. సార్ కలెక్టరేట్లో పనున్నా కానీ లేదు ఉంటానని చెప్పినందుకు మీకు కూడా సార్. అదే ఇంతమంది వచ్చారు, ఎందుకంటే ఇది మన కుటుంబ పండుగ కదా, మన ఇంట్లో పండుగ చేసుకుంటాం, మన ఇంత సంతోషం నాడు ఇక్కడ సమావేశం కావటము, ఒక మంచి మంచి సందేశాలు వింటాము.
Best 800 is now disconnected.
ఎంఆర్ఓ గారు అన్నారు, ఎవరికైనా సరే ఏంటంటే ఉపాధ్యాయుడికి ఉన్నటువంటి స్థాయి కానీ ఉపాధ్యాయుడికి ఉన్నటువంటి గౌరవం అనేది వేరే మన ప్రభుత్వ ఉద్యోగులు అయినప్పటికీ మనం కొంచెం ప్రత్యేకంగానే ట్రీట్ చేస్తాం. వాళ్ళ ఏదైనా ఆఫీస్కి పోయిన తర్వాత, మన ఎంఆర్ఓ గారు ఆఫీస్కి పోయిన తర్వాత సార్ నేను పలానా స్కూల్ ఉపాధ్యాయుని అంటే వాళ్ళు ఇచ్చే గౌరవం వేరుగా ఉంటుంది. ఎందుకంటే అత్యంత కీలకమైనది ఏంటంటే ఉపాధ్యాయ వృత్తి. అంటే సమాజాన్ని మార్చగలిగేది ఉపాధ్యాయులే అని బలంగా నమ్ముతూ ఉంటాం. అందుకనే మనమే మన విద్యార్థులకి మార్గదర్శకంగా ఉండాలి. పేరెంట్స్ కంటే కూడా, పేరెంట్స్ యొక్క రోల్ కంటే కూడా ముఖ్యంగా ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాల పనిచేసే ఉపాధ్యాయులు అన్న వాళ్ళు ఆ విద్యార్థి యొక్క జీవితంలో అత్యంత కీలకమైనటువంటి పాత్ర పోషిస్తారు. కాబట్టి అటువంటి కార్యక్రమం ఉన్నందుకు మనందరం ఉన్నందుకు మాత్రం నిజంగా గర్వించదగ్గ విషయం. అయితే ఈరోజు మనం జరుపుకుంటున్నాము 5వ తారీఖున జరుపుకోవాల్సినటువంటి ఉత్సవము. అప్పటికి కూడా ఏంటంటే మనకి వివిధ కారణాల వల్ల ఒక్కోసారి వాయిదా పడుతుంది. ఎప్పటికైనా కానీ 5వ తారీఖు నాడు మనము ఏ కార్యక్రమాన్ని ఏ విధంగా అయితే ఉత్సాహంతో జరుపుకుంటామో అదే ఉత్సాహంతో ఈ రోజు కూడా మనం పాల్గొన్నందుకు నిజంగా గర్వకారణం.
గురించి కూడా చెప్పారు సార్, విపులంగా చెప్పారు. కాకపోతే ఏంటంటే అరిస్టాటిల్ ఒకసారి చెప్పాడు, ఒక దేశాధినేత మాత్రం ఒక ఫిలాసఫర్ అయితే ఆ దేశం పరిస్థితి వేరేగా ఉంటుందని. సో రాధాకృష్ణన్ కూడా అదే, ఆయన ఒక మంచి ఫిలాసఫర్, ఆయన ఫిలాసఫీలో చాలా బుక్స్ రాసిన ఒక తత్వవేత్త. కాకపోతే ఏంటంటే మన దగ్గరకు వచ్చేసరికంటే ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కాబట్టి పాలిటిక్స్ మీద ఆయన ప్రభావం తక్కువ ఉంటుంది. ఆయన అయినప్పటికీ ఉన్నంతకాలం కూడా ఒక రాజకీయాలను ఒక సుస్థిర దిశలో నడిపించారు. భారతదేశానికి ఒక గొప్పతనం ఏంటంటే ఇద్దరు మేధావుల్ని దేశాధినేతలుగా చేసుకోగలిగాం. ఒకళ్ళు ఎస్ రాధాకృష్ణన్ అయితే ఇంకొకళ్ళు ఏపీజే అబ్దుల్ కలాం. అంటే రాజకీయాలకు సంబంధం లేకుండా, రాజకీయ నాయకులు కాకుండా ఎవరైనా సరే దేశాన్ని అవకాశము మన దగ్గరే ఉంది. సో వాటి నుండి వాళ్ళ జీవితాన్ని మనం స్ఫూర్తి పొందాలి. ఏపీజే అబ్దుల్ కలాం కానీ రాధాకృష్ణన్ కానీ మనకి మార్గదర్శకంగా ఉంటారు. ఎందుకు ఇతర ఉద్యోగాల కంటే మనం భిన్నమై ఉంటాం. అంటే మార్పు అనేది మన విద్యార్థులు తీసుకురావాలి. ఆ మార్పు సమాజానికి వెంటనే కనపడదు. దానికి ఎంత ఓర్పు సహనం కావాలంటే కొన్ని విషయాలు మనము మర్చిపోవాలి, కొంత కొంత త్యాగాలు చేయాల్సి వస్తుంది.
సెలబ్రేషన్స్కి వచ్చినటువంటి మన ఎంఈఓ గారికి, అలాగే హెడ్ మాస్టర్స్కి, హెడ్ మిస్ట్రెస్కి, టీచర్స్కి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారము. సో టీచర్స్ డే అనేది మన చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి ఒక ఆకేషన్ అన్నట్టు మనకి వన్ డే బిఫోర్ నుంచే మనం అరేంజ్మెంట్స్ చేసుకోవడము, ఇవన్నీ చేయడము. స్కూల్ ఏజ్లో ఉన్నప్పటి జ్ఞాపకాలన్నీ కూడా నాకు కూడా గుర్తొస్తున్నాయి ఇప్పుడు మిమ్మల్ని అందరినీ చూడగానే. సో టీచర్ వృత్తి అనేది మాత్రం చాలా అంటే చాలా ఒక రెస్పెక్టెడ్ పోస్ట్. దానికి ఎంత ఎంత సహకరిస్తారో టీచర్స్ వచ్చి, వాళ్ళు ఎంత ఇంటీరియర్ నుంచి వచ్చి వాళ్ళు కష్టపడి ఒక స్టూడెంట్ ఒక లైఫ్కి సంబంధించి ఆ స్టూడెంట్ ఒక మంచి అభివృద్ధి చెందాలని చెప్పేసి, తన ఫ్యూచర్ బాగుండాలని చెప్పేసి ప్రతి ఒక్క టీచర్ ఒక మంచి ఆస్పెక్ట్ తోటి వచ్చేసి టీచింగ్ చేస్తారు. కానీ ఆ స్టూడెంట్ రిసీవ్ చేసుకునే దాని మీద కూడా బాధ్యత ఉంటుంది. కాబట్టి ఈ టీచింగ్ ఫీల్డ్ అనేది ఎంత ఎంత చేసినా తక్కువనే అని నేనైతే అంటాను. ప్రతి ఒక్క టీచర్ లైఫ్ అనేది వాళ్ళు టిల్ ఎండ్ వరకు కూడా టీచింగ్ చేస్తూనే ఉంటారు. కొంతమంది ఆఫ్టర్ టీచింగ్ రిటైర్మెంట్ తర్వాత కూడా కొంతమంది ఇంట్రెస్ట్ పెట్టి ఇంకొంతమంది టీచింగ్ కూడా కంటిన్యూ చేస్తూ ఉంటారు. సో టీచింగ్ పోస్ట్ అనేది నా దృష్టిలో మాత్రం ఒక రెప్యూటెడ్ పోస్ట్. అది ఒక కలెక్టర్కి లేనంత ఇంపార్టెన్స్ అనేది టీచర్ పోస్ట్కి ఉంటుంది అనేది అయితే నేనైతే నా ఒపీనియన్గా నేను చెప్తున్నాను. వచ్చాను, మీ ముందు మాట్లాడగలుగుతున్నాను. సో పర్సన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అట్ ఏ టైం మన టీచర్ని మనం ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నాము, ఆ టీచర్ మనకి ఎంత డెడికేటెడ్గా మనకి స్టూడెంట్కి ఒక టీచింగ్ అనేది చెప్తున్నారు అనేది కూడా సో ఆలోచించాల్సిన విషయమే. అండ్ మోర్ ఓవర్ ఈ యొక్క టీచర్స్ డే సెలబ్రేషన్స్కి ఈరోజు ఈ మోడల్ స్కూల్లో వచ్చేసినటువంటి టీచర్స్ ప్రతి ఒక్కరికి కూడా నాకు పేరు పేరున నమస్కారము. సో ఇలాంటి టీచర్స్ డేలు చాలా జరుపుకోవాలని చెప్పేసి, అలాగే మన మండలికి కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఈ యొక్క రిజల్ట్స్లో 10th class రిజల్ట్స్లో కూడా మంచి రిజల్ట్ వస్తుంది. సో ఇంకా మనం ప్రయత్నం చేసేసి ఇంకొంచెం రిజల్ట్ అనేది ఇంకొంచెం ఎక్కువగా చూపిద్దాం ఈసారి మన
ఈ యొక్క ఎగ్జామినేషన్స్లో. సో మీ యొక్క డ్యూటీస్ ఎలక్షన్స్లో కూడా మేము మర్చిపోలేము రెవెన్యూ పీపుల్ని. సో మీ యొక్క డ్యూటీస్ ప్రతి అకేషన్లో యూటిలైజ్ చేసుకుంటాము, అది ఎలక్షన్ కానివ్వండి, నాన్ ఎలక్షన్ కానివ్వండి. సో మీ సర్వీసెస్ అనేవి ఎప్పటికీ కూడా గుర్తుండిపోయేటివి. అది టీచర్స్ డే సందర్భంగా మనం అన్ని గుర్తు చేసుకుంటున్నాం కాబట్టి చెప్తున్నాను. Will continue the same like this and will bring a good fame and reputation to the mandal.